జూన్ నెల, జూలై నెల అని చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ చూస్తే బాగా బాగుంది. ఇప్పుడు వచ్చే ఆగస్ట్ నెల ఎలాగ ఉంటుందండి? మెయిన్ క్వశ్చన్ అండి, హౌస్ వైఫ్కి ఎలా ఉంటుంది? మా ఆర్కిటెక్ట్ ఎలా ఉంటుంది చెప్పండి.
దాంట్లో విషయాలు up and down, up and down అనేది జరుగుతుంది.
This video sponsored by Level Up Learning Center.
నమస్తే రమణం గారు.
నమస్తే సంగీత గారు, ఎలా ఉన్నారు?
బాగున్నా, మీ బాగున్నారా?
బాగుంది.
చెప్పండి, వచ్చే ఆగస్ట్ నెల ఎలా ఉంటుంది? ఇప్పుడు చూస్తే జూన్ నెల, జూలై నెల అని చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ చూస్తే బాగా బాగుంది. ఇప్పుడు వచ్చే ఆగస్ట్ నెల ఎలాగ ఉంటుందండి? ఆగస్ట్ నెల బాగుంటుందా?
ఎలా అంటే ఇది జీవితం లాగా కొన్ని అప్స్ ఉంటాయి, కొన్ని డౌన్స్ ఉంటాయి. ఇప్పుడు ఆగస్ట్ నెల చూస్తే మనకి మంగళుడు, శనీశ్వరుడు ఇద్దరు డైరెక్ట్ దృష్టిలో ఉంటారు, సమసప్తమ దృష్టిలో ఉంటారు. ఆయనేమో మీన రాశిలో వక్రంగా ఉన్నారు, ఈయనేమో ఇక్కడ కన్యారాశిలో ఉన్నారు. ఉత్తర ఫల్గుని నక్షత్రం నుంచి హస్త నక్షత్రం వరకు వెళ్ళిపోతారు. ఆయన ఏమో ఉత్తర భాద్రపద నక్షత్రంలో రిట్రోగ్రేడ్ అవుతుంది. సో ఈ డైరెక్ట్ దృష్టి ఉన్నప్పుడు చాలా విషయాలు అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. శనీశ్వరుడు వేరే వక్రమయ్యేటప్పుడు రాహుని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారు. సూర్యుడేమో కేతుతో పాటు ఉండే ఒక సమయం వచ్చేస్తుంది ఆగస్ట్ 1 అని చెప్పేటప్పుడు. సో ఈ టైంలో చాలా విషయాలు మనకి అప్ డౌన్ అనే ఉంటుంది, వార్ సిచ్యువేషన్స్ ఎక్కువ అవుతుంది,
ఓ, మళ్ళీ ఇంకా కంటిన్యూ అవుతుంది.
ఇంకా కంటిన్యూ అవుతుంది. అది మనకి పీక్ అయ్యేది జూలై 21 నుంచి పీక్ అయ్యే స్థితి ఉంది. ఎందుకంటే అప్పుడేమో మంగళుడు కేతుతో పాటు కలిసే ఒక అవకాశం, ఇక్కడేమో జూలై 13న ఈయన వక్రమయ్యే స్థితి. ఆ టైం పీరియడ్లో నుంచి ఆ వార్ సిచ్యువేషన్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కొన్ని పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ కూడా కావచ్చు. లాజిస్టిక్స్ డిపార్ట్మెంట్ హైవేస్లో టనల్స్ అన్ని చేసే దాంట్లో, అదేలాగా ఎయిర్ రిలేటెడ్
ఓ మళ్ళీ
ఉంటుంది. ఇదంతా కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. మన చేతుల్లో ఏమి లేదు, కాకపోతే ఇటువంటి విషయాలు మనకి జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. అదేలాగా ఇప్పుడు సూర్యుడు రాహుని చూస్తున్నారు, అంటే కేతుతో పాటు కలిసి అన్నప్పుడు ఈయన ఉత్తర ఫల్గుని నక్షత్రంలోనే ఉన్నంత వరకు కొన్ని ఎలాగ బాంబ్ బ్లాస్ట్ లాంటి విషయాలు కూడా ఈ టైంలో అవ్వచ్చు. అదేలాగా
చూస్తేనే భయం ఇస్తుందండి.
భయపడాల్సినంత అవసరం లేదు. మన దగ్గర దేవుని వేడుకుంటే చాలు, అది వేరే విషయం. కాకపోతే ఇటువంటి విషయాలు లోకంలో జరిగే అవకాశం ఉంది. అదేలాగా మనకి మంచు కొండలు రీజన్స్లో కొన్ని కొన్ని ప్రమాదాలు చూడొచ్చు. అదేలాగా ఈ లాస్ అన్ని మనం చూడొచ్చు. అదేలాగా మనకి employment related issues, especially IT సెక్టర్స్లో అందులో డ్రాస్టిక్ చేంజెస్ రావచ్చు ఈ సమయంలో. చాలామందికి ఉద్యోగం పోవడం, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం రావడం, ఇటువంటి రెండు విషయాలు ఈ టైంలో జరగవచ్చు. ఇవన్నీ జనరల్ ఒక స్థితి మనం చెప్పేది. లో మనం కడుపు సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ అవ్వడం, అదేలాగా భూమి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇటువంటి విషయాలు ఈ టైంలో జరగవచ్చు. కాకపోతే దీనికి అన్నిటికీ ఒక ప్రాబ్లం ఉందంటే దానికి నివర్తి కూడా ఉంది. సో బ్యాలెన్స్ ఎప్పుడూ వస్తానే ఉంటుంది.
అదే ఒక
సో మనకి మ్యూచువల్ కేంద్రంలో గురువు ఉన్నాయి కాబట్టి, బృహస్పతి అనే ఒక పెద్ద వరప్రసాదం ఉంది కాబట్టి ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళే ఒక పవర్ ఆయన దగ్గర నుంచి వస్తుంది. ఆయన దృష్టి తగిలేటప్పటికి మ్యూచువల్ కేంద్రంలో గురువు ఉన్నారు కాబట్టి పెద్ద పెద్ద ప్రమాదాలు కూడా చిన్నగా అయిపోతుంది. మనం వేడుకోవాలి, అదన్నీ చేసుకోవాలి.
అదే అదే
లోకక్షేమం కోసం మనం కొద్దిగా మనం కూడా ప్రయత్నిస్తే ఈ పెద్ద పెద్ద విషయాలన్నీ చిన్నగా అయిపోతుంది. ఇదే మనకి ఈ టైంలో మనకి జరిగేది.
ఇప్పుడు వచ్చే ఆగస్ట్ నెల ప్రచారం ఎలా ఉంటుంది అని చెప్పి కొద్దిగా చెప్తారా?
ఇప్పుడు ఆగస్ట్ నెల ఏంటంటే మనకి ట్రెడిషనల్ హిందూ క్యాలెండర్ ప్రకారం కాకుండా మనకి ఇంగ్లీష్ క్యాలెండర్లో చూస్తున్నాం కాబట్టి ఒక్క నెల అటు ఒక నెల ఇటు అని వస్తుంది. సూర్యుడేమో పుష్య నక్షత్రంలో కర్కటక రాశిలో ప్రారంభించి మనకి పూర్వ ఫల్గుని నక్షత్రం వరకు వెళ్ళిపోతుంది. సో సింహరాశికి ఎగ్జాక్ట్గా మనకి 17th 16th ఆ టైంలో సింహరాశికి వచ్చి పూర్వ ఫల్గుని రాశిలో వెళ్ళిపోతున్నాడు. మంగళుడేమో కన్యా రాశిలో ఉత్తర ఫల్గుని నక్షత్రం సెకండ్ క్వార్టర్ నుంచి హస్త నక్షత్రం వరకు పడిపోతుంది, వెళ్ళిపోతుంది. మంత్ ఎండ్ వరకు చైత్ర నక్షత్రంలోకి వెళ్ళిపోతాడు. ఇదన్నమాట మంగళుడి యొక్క. బుధుడేమో వక్రంగా ఉన్నాడు పుష్య నక్షత్రంలో. ఆయన వక్ర నివృత్తి అయి మనకి ఆశ్లేష నక్షత్రం అయిపోయి మఖ నక్షత్రం వరకు సింహరాశి వరకు వచ్చేస్తారు. సో శుక్రుడేమో మనకి మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రంలో ప్రారంభించి పుష్య నక్షత్రం వరకు వెళ్ళిపోతుంది. కర్కటక రాశి దాటి పుష్య నక్షత్రం వరకు వెళ్ళిపోతుంది. అదేలాగా గురువు ఏమో ఆరుద్ర నక్షత్రం ఫోర్త్ క్వార్టర్లో స్టార్ట్ అయ్యి మనకి పునర్వసు నక్షత్రం థర్డ్ వరకు ఎండ్ ఆఫ్ క్లాస్ వరకు వచ్చేస్తారు. శనీశ్వరుడు అక్కడేమో ఉత్తర భాద్రపద నక్షత్రంలో వక్రమై ఉన్నారు సెకండ్ క్వార్టర్లో. ఈయన రాహు ఏమో పూర్వభద్రపద నక్షత్రం కుంభరాశిలో ఆయన వక్రంలోనే ఉన్నారు. ఇక్కడ మంగళుడి యొక్క ఇది కన్యారాశికి వచ్చేసింది. మనోడు కేతు ఏమో మనకి పూర్వ ఫల్గుని నక్షత్రంలో వక్రంగా ఉంది. ఇదన్నమాట ఈ నెలకు ఉన్న గ్రహచారం. దీన్ని బట్టి మనకు వచ్చే రిజల్ట్స్ ఏమో మనం రాశి ఫలితాల్లో చూద్దాం.
ఓకే అండి, ఇప్పుడు మనం మీన రాశి వాళ్ళకి ఎలా నుంచి చూస్తామా?
మీన రాశి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు జన్మలో శనీశ్వరుడు వక్రమైన వాడు జూలై 13 నుంచి. అదేలాగా మనకి ఆయన 12వ స్థానంలో రాహువు పూర్వభద్రపద నక్షత్రం సెకండ్ క్వార్టర్ వరకు వచ్చేసాడు. అండ్ సూర్యుడేమో మనకి కర్కటక రాశిలో మరియు సింహరాశి వరకు వచ్చేస్తున్నారు కాబట్టి ఈయనకి 5వ స్థానము 6వ స్థానము ప్రభావంగా పనిచేస్తుంది. ఎప్పుడు సూర్యుడు ఒక స్థానంలో ఉన్నారు, అది గతి నాయకుడు కాబట్టి ఆ స్థానం బాగా పనిచేస్తుంది. 5వ స్థానంలో ఉన్నంత వరకు వీళ్ళకి వీళ్ళ పిల్లల గురించి వీళ్ళు పెద్దగా పట్టించుకోకర్లేదు. కొన్ని విషయాలు వాళ్ళ దగ్గర నుంచి ప్రాఫిటబుల్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. కాకపోతే ఈ 6వ స్థానానికి వెళ్ళేటప్పటికి మనకి ఆగస్ట్ 16 తర్వాత మనకి సింహరాశికి వచ్చేటప్పటికి కేతుతో కలిసే ఒక ప్రభావం ఉంది. అది సింహరాశి సూర్యుడు ఒక ఇల్లు, అక్కడేమో కేతు ఉన్నాడు కాబట్టి కొన్ని విషయాలు వీళ్ళకి ఒకటి డెట్స్ సంబంధించిన విషయాలు, గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చే ప్రాబ్లమ్స్, వీళ్ళ ఒంట్లో ఏదైనా బాగోకపోతే అవన్నీ చూసుకోవాల్సిన ఒక సందర్భం. అదేలాగా వీళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా ఏదైనా ఒంట్లో బాగోకపోయినా అది చూసుకోవాల్సిన ఒక సందర్భం. అదేలాగా వీళ్ళకి ఏదైనా లోన్స్ ఏదైనా కావాలంటే ఈ టైంలో దొరికే ఒక అవకాశం కూడా ఉంది. ఇదంతా వీళ్ళకి వచ్చేది. ఇదేలాగా వీళ్ళకి లీగల్ బ్యాటిల్స్ ఏదైనా ఉందనుకో ఈ టైంలో అది గెలిచే ఒక అవకాశం కూడా వీళ్ళకి ఉంది. కాకపోతే ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనకి శనీశ్వరుడు అక్కడ రాహుతో కలిసి ఒక అవకాశం, ఇక్కడేమో ఈ స్థితి ఉంది కాబట్టి కొద్దిగా ఎక్స్పెండిచర్స్ ఎక్కువగా ఉంది. అదేలాగా వీళ్ళు ఈ 7వ స్థానంలో మంగళుడు ఉన్నాడు కాబట్టి శనీశ్వరుడిని చూస్తున్నారు కాబట్టి వీళ్ళు ఏమి డెసిషన్ తీసుకున్నా దాంట్లో విషయాలు up and down, up and down అనేవి జరుగుతుంది. ఏంటంటే ఇది రెండు గ్రహాలు ఆపోజిట్ గ్రహాలు, శనీశ్వరుడు మంగళుడు. సో ఈ సిచ్యువేషన్ వల్లనే మనం చెప్పా వార్ లైక్ సిచ్యువేషన్స్ ఎక్కువ అవుతుంది, ఇదంతా అవుతుంది. ఇది డైరెక్ట్గా ఇంపాక్ట్ చేసేది ఎవరినంటే మీనరాశి వారిని, కన్యారాశి వారిని.
అందులో శనీశ్వరుడు ఇక్కడే ఉన్నారు, వక్రంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు చేసుకున్న పనులు మళ్ళీ చేయాల్సిన ఒక అవసరాలు వీళ్ళకి రావచ్చు. అదేలాగా మంగళుడు వీళ్ళకి రెండో స్థానాధిపతి, తొమ్మిదో స్థానాధిపతి కాబట్టి ఒక కుటుంబం సంబంధించిన విషయాలు, వీళ్ళ ఫండ్ ఫ్లో సంబంధించిన విషయాలు, వీళ్ళు చెప్పిన మాటలు వెనక్కి తీసుకోవాల్సిన ఒక అవసరాలు, ఇటువంటి విషయాలు వీళ్ళకి చెప్పవచ్చు. లేకపోతే వీళ్ళ నాన్నగారు ఒక ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాల్సి వస్తుంది. డిస్టెన్స్ ట్రావెల్ ఏదైనా ప్లాన్ చేస్తే అది వీళ్ళు పోస్ట్పోన్ చేసుకోవాల్సి వస్తుంది. లేకపోతే అందులో ఏదైనా ఒక మోడిఫికేషన్స్ ఏదైనా చేయాల్సి వస్తుంది. ఈ అన్ని విషయాలు ఈ టైంలో జరుగుతుంది. అదేలాగా మంగళుడి ఒక దృష్టి వీళ్ళకి 10వ స్థానంలో ఉంటుంది. అక్కడ గురువు ఆల్రెడీ చూస్తున్నారు, శనీశ్వరుడు చూస్తున్నారు కాబట్టి చాలా విషయాలు ప్రొఫెషనల్ విషయాలు వీళ్ళకి ఈ టైంలో ఎక్స్పాండ్ అవుతుంది. చాలా మోడిఫికేషన్స్ చేస్తారు. ఇది చేద్దాం, ఒకే టైంలో ఒక 4 ప్రాజెక్ట్స్ తీసుకొని పనిచేసే ఒక సిచ్యువేషన్ ఈ టైంలో వస్తుంది. అప్ డౌన్ చాలా ఉంటుంది, పని చాలా ఎక్కువగా ఉంటుంది, టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ప్రొడక్టివ్ రిజల్ట్స్ కూడా వీళ్ళకి. ఈ టైంలో శుక్రుడు వీళ్ళకి 4వ స్థానంలో సుఖస్థానంలో ఉంటాడు కాబట్టి వీళ్ళకి రావాల్సిన సుఖభాగ్యాలు అన్నీ వీళ్ళకి రావచ్చు. వీళ్ళకి 8వ స్థానాధిపతి అయిన శుక్రుడు 8వ స్థానానికి 9వ స్థానంలో ఉన్నారు కాబట్టి రహస్యమైన విషయాలు ఏదైనా వీళ్ళని స్టాప్ చేస్తుంటే ఆ విషయాలన్నీ వీళ్ళకి తెలిసిపోతుంది. దానికి తగ్గట్టు వీళ్ళు మోడిఫికేషన్స్ అవి ఏం చేసుకోవచ్చు. అక్కడేమో గురువుతో పాటు శుక్రుడు ఉన్నాడు కాబట్టి కొద్దిగా వీళ్ళు హార్మోనీ, ఇంట్లో ఉన్న భార్యాభర్తల హార్మోనీ మొత్తం వీళ్ళు చూసుకోవాలి. అందులో కొద్దిగా అప్ అండ్ డౌన్స్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ 7వ స్థానాధిపతి బుధుడేమో అక్రమం అయ్యి ఉంది. అక్రమయ్యి మళ్ళీ ఆశ్లేష నక్షత్రం దాటి ఇక్కడ మఖ నక్షత్రం వరకు వస్తారు. సో ఈ వక్రమయ్యే స్థితి ఉన్నప్పుడు ఈ కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ రిలేషన్షిప్లో వచ్చే ఒక అవకాశం చాలా చూసుకోవాలి. పిల్లలు ఒక కొత్త విషయాన్ని చదవడం కానీ, చదువులో ఏదైనా ఒక కొత్త విషయం ప్రారంభించాలంటే ఇది మంచి సమయం, ఇది బాగుంటుంది. ధన లాభాలు బాగుంటుంది, సుఖస్థానం బాగుంటుంది. కాబట్టి ఈ హార్మోని మాత్రం వీళ్ళు చూసుకోవాలి. పని ఎక్కువ అయిపోయేటప్పటికి కొద్దిగా ఫ్యామిలీని గమనించడం కొద్దిగా తక్కువ అవుతుంది, లేనిపోని టెన్షన్స్ వస్తాయి, ఎక్స్పెండిచర్స్ ఎక్కువ అవుతుంది. దీనికి అంతా కొద్దిగా తయారీగా వీళ్ళు ఉంటే వీళ్ళకి మంచిది.
50-50 అంటున్నాను.
50-50 అంటే
మంచిది చెడ్డది?
చెడ్డది అని ఏం కాదండి. ఇప్పుడు
ఇంట్లో గొడవ జరిగితే అదే చెప్తానండి.
ఇంట్లో గొడవలు అంటే ఇప్పుడు మనం జాగ్రత్త పడే ఒక అవసరం మనకి. ఇప్పుడు జ్యోతిషం ఎందుకు మనం చూసుకోవాలి, ఏమి జాగ్రత్త పడాలి అనే విషయాలు మనం తెలుసుకుందంటే దానికి తగ్గట్టు మనం రెడీగా ఉండొచ్చు.
కరెక్ట్. చూడవచ్చు.
సరే, ఇది ఇప్పుడు ఇట్లా ఉంటుంది, కొద్దిగా జాగ్రత్త పడడం. సో అందుకోసమే కదా మనం ఇవి చెప్పేది. చెడ్డది అని ఏం కాదు, చాలా ప్రోగ్రెసివ్ సినారియో ఈ టైంలో ఉంది. కొద్దిగా వీళ్ళ ఆరోగ్యం వీళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మంగళుడు శనీశ్వరుడిని చూస్తున్నాడు డైరెక్ట్గా కాబట్టి కొన్ని ఫ్రాక్చర్స్, అదే especially ligament tears, muscle cramps ఇటువంటి విషయాలు కూడా వీళ్ళకి రావచ్చు. సో కొద్దిగా ఆరోగ్యకరమైన విషయాలు వీళ్ళు గమనించాలి. ఎస్పెషలీ కొద్దిగా 40s దాటిన వాళ్ళు ఈ విషయాలు కొద్దిగా గమనించాలి. స్పోర్ట్స్ మెన్ ఇది గమనించాలి, డాన్సర్స్ ఇది గమనించాలి. ఫిజికల్ బాడీ ఇది ఒక పెట్టుబడిగా పెట్టి వాళ్ళు చేసే విషయాలు ఎవరెవరు ఉన్నారో ఆర్ట్ ఫీల్డ్లో వాళ్ళందరూ ఇది గమనించాలి. ఈ టైం చాలా బాగుంది, చాలా విషయాలు మారిపోతుంది. పాజిటివ్ అయిన విషయాలు వీళ్ళకి చాలా బాగుంది. నెగిటివ్ ఉంది కాకపోతే ఏంటంటే ఇదంతా కలిసి ఒకే టైంలో వచ్చేటప్పటికి కొద్దిగా
బ్యాలెన్స్.
గజిబిజిలా ఉంటుంది. ఏంట్రా బాబు ఇది చూడాలి, అది చూడాలి, అది చూడాలి, ఇది చూడాలని ఉంటుంది. కాకపోతే ఇది ఈ నెల అక్కడికి మనకి మంచి రిజల్ట్స్ కూడా వినిపిస్తుంది.
ఇప్పుడు బిజినెస్ చేసే మీనరాశి వారికి టైం ఎలా ఉంది?
బిజినెస్ చేసే వాళ్ళకి చాలా యాక్షన్ బాగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మంగళుడేమో మా 10వ స్థానాన్ని చూస్తున్నాడు, శనీశ్వరుడు చూస్తున్నాడు, గురువు చూస్తున్నాడు. సో ఈ సమయం చాలా యాక్షన్ ప్యాక్డ్గా ఉంది. చాలా విషయాలు బిజినెస్ ఓరియంటెడ్ విషయాల్లో వీళ్ళు మార్పులు తీసుకురావాల్సిన ఒక విషయం టైం ఇది. అదేలాగా వీళ్ళకి 6వ స్థానంలో ధైర్యమైన స్థానం, ధైర్య వీర్య స్థానం అనే స్థానంలో సూర్యుడు కూడా ఆయన ఆగస్ట్ 16, 17 తర్వాత వచ్చేస్తారు. సో ధైర్యంగా వీళ్ళు ఏదైనా ఒక విషయాన్ని వీళ్ళు ప్రారంభించేది అది వీళ్ళకి ప్రాఫిటబుల్గా ఉండే ఒక అవకాశం ఉంది. శుక్రుడు వేరే అక్కడి నుంచి చూస్తున్నారు వీళ్ళ 10వ స్థానాన్ని. చాలా గ్రహాలు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు కాబట్టి చాలా విషయాలు ఈ టైంలో జరగవచ్చు, పాజిటివ్ అయిన విషయాలే జరుగుతాయి. అది వీళ్ళకి అదే చెప్తున్నాను కదా, ఒక్క ప్రాజెక్ట్ తీసుకోవాలా, 4-5 తీసుకోవాలా, నాకు దేంట్లో చేపట్టాలి, దేంట్లో వదులుకోవాలి అనే ఒక ప్రాబ్లం వీళ్ళకి వస్తుంది. ఆ డెసిషన్ మేకింగ్ కాన్ఫ్లిక్ట్ మాత్రం ఉంటుంది. కాకపోతే బాగానే ఉంటుంది, ఏం ప్రాబ్లం.
చదువుకున్న పిల్లలు
చదువుకునే పిల్లలకి ఇప్పుడు ఏంటంటే 5వ స్థానంలో సూర్యుడు ఉంటాడు. ఆగస్ట్ 1 నుంచి 16, 17 వరకు. 5వ స్థానంలో సూర్యుడు ఉన్నంత కాలం అక్కడ బుధుడు కూడా ఉన్నాడు కాబట్టి కొద్దిగా చదువుకునే వాళ్ళకి బాగానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే వీళ్ళకి 6వ స్థానానికి సూర్యుడు వెళ్ళేటప్పుడే కొద్దిగా వాళ్ళని గమనించాల్సిన ఒక అవసరం మీకు ఆగస్ట్ 16 తర్వాత వస్తుంది. వాళ్ళ ఆరోగ్యాన్ని కొద్దిగా చూసుకోవాల్సిన అవసరం వస్తుంది. కాకపోతే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. వాళ్ళ ఆరోగ్యం అంటే ఏంటంటే మెయిన్గా వీళ్ళకి 5వ స్థానాధిపతి చంద్రుడే, ఆయన ఫుల్ మూమెంట్లో ఉంటాడు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఆయన అక్కడ ఉన్న సూర్యుడు బుధుడు ఇటైపు వచ్చేటప్పుడు కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి.
హయ్యర్ స్టడీస్, ఫారిన్ అలా ఏం చూస్తున్న పిల్లలకి?
ఎదురు చూసుకున్న పిల్లలకి ఈ టైంలో ఆగస్ట్ 16 లోపల వాళ్ళు ఏదైనా ప్రయత్నిస్తే వాళ్ళకి వచ్చే అవకాశాలు చాలా. అదేలాగా వీళ్ళకి ఏంటంటే లగ్నంలో ఉన్న శనీశ్వరుడు వక్రమైపోయారు జూలై 13th. అప్పటి నుంచే వీళ్ళకి ఫారిన్ ఆపర్చునిటీస్ అనేవి ఉన్నాయి. సో అది మనకి సూర్యుడు కూడా ఆ స్థానాన్ని చూసేటప్పుడు ఆగస్ట్ 16 తర్వాత చూసేటప్పుడు మనకి ఆ అవకాశాలు చాలా బాగా పెరిగిపోతాయి. సో మనకి ఆగస్ట్ 31 లోపల మనకి ఈ విషయాలు వీళ్ళకి జరిగే ఒక అవసరం చాలా బాగుంది, అవకాశాలు బాగుంది.
ఇప్పుడు ఇల్లు కొనడం, వాహనం కొనడం ఇదని కుదురుతుందా?
ఇల్లు కొనడం, వాహనాలు కొనడం ఆ స్థానంలోనేమో వీళ్ళకి మూడో స్థానానికి శుక్రుడు అక్కడికి వెళ్ళిపోతున్నాడు, నాలుగో స్థానానికి గురువు అక్కడే ఉన్నాడు వీళ్ళ లగ్నేశ్వరుడు. సో ఆ ఛాన్స్ వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. 12వ స్థానాన్ని కూడా ఇప్పుడు ఏమో శనీశ్వరుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు కాబట్టి, అక్కడ రాహువే ఉన్నారు కాబట్టి, అది దాన్ని గురువు కూడా చూస్తున్నారు కాబట్టి వీళ్ళకి దాని గురించి వీళ్ళు ఏదైనా ఎక్స్పెండిచర్ చేసే అవకాశం కూడా ఉంది. కాకపోతే ఏంటంటే చాలా విషయాలు ఉన్నాయి మళ్ళీ, అదే ప్రాబ్లం. ఇప్పుడు ఇది చూడాలా, అది చూడాలా, అది చూడాలా, ఇది చూడాలా అని చాలా విషయాలు వీళ్ళు అట్ టైంలో చూడాల్సిన ఒక అవసరం ఉంది. చాలా యాక్షన్ ప్యాక్డ్గా ఉంటుంది. అవకాశాలు ఉన్నాయి, దాని గురించి ప్రయత్నిస్తున్నారంటే ఈ టైంలో వీళ్ళకి దొరుకుతుంది ఆ విషయం. అది ఎస్పెషల్లీ మనకి ఈ సూర్యుడు ఆరో స్థానానికి ఆగస్ట్ 6వ తారీఖు వెళ్ళిపోతే వీళ్ళకి లోన్స్ పడుగు ఉంటుంది. దానికి సంబంధించి లోన్స్ ఏదైనా వీళ్ళు తీసుకోవాలనుకుంటే అది కూడా వెళ్తుంది. ఇవన్నీ వీళ్ళకి కాస్ట్లీ కూడా.
ఉద్యోగం చేస్తున్నారు కదా, వాళ్ళకి ఈ నెల ఎలా ఉంటుంది?
ఉద్యోగం చేసే వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ హాఫ్ ఆగస్ట్ 1 నుంచి ఆగస్ట్ 16 వరకు ఉన్న ఒక టైం ఏమో వీళ్ళకి ఏదైనా ఎక్స్పెండిచర్స్ ఎక్కువగా ఉండడం, లేకపోతే ట్రావెల్స్ ఎక్కువగా ఉండడం, అటువంటి విషయాలు జరుగుతుంది. తర్వాత వీళ్ళకి కావాల్సిన విషయం అంతా వీళ్ళకి దొరుకుతుంది. ఆగస్ట్ 16 తర్వాత వీళ్ళకి ఉన్న మూమెంట్ అంతా పాజిటివ్గా ఉంది. కాకపోతే ఏంటంటే ఉద్యోగం చేసే వాళ్ళకి ఫస్ట్ ఇది ఒక రిలీఫ్ పీరియడ్. వీళ్ళకి ఆరో స్థానంలో సూర్యుడు ఈ ఇంటి ఓనర్ ఆయన వస్తున్నారు కాబట్టి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసిపోతారు. అక్కడేమో కేతు ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఏమి ఇంట్రెస్ట్ ఉండదు. ఏంట్రా బాబు ఈ పట్టేయాలా, ఈ ఒక అట్మాస్ఫియర్ ఉండదు, ఒక నెగటివ్ అట్మాస్ఫియర్లో వీళ్ళు ఉన్నట్టు వీళ్ళు ఫీల్ అవుతున్నారు. సో అదంతా ఒక నివృత్తి అయ్యి వీళ్ళకి ఒక పాజిటివ్ మోటివేషన్ ఇచ్చే ఒక సమయం వీళ్ళకి. మనకి ఇది ఆగస్ట్ 16 నుంచి 31 వరకు ఉన్న సమయం వీళ్ళకి ఒక పాజిటివ్ రిజల్ట్స్ అంతా వస్తుంది. అదేలాగా వీళ్ళకి 11వ స్థానంలో శుక్రుడు కూడా ఉంటాడు. సో వీళ్ళకి లాభకరమైన విషయాలన్నీ ఈ టైంలో దొరుకుతుంది. ఏడో స్థానంలో శనీశ్వరుడు చూస్తున్నారు కాబట్టి వీళ్ళ కంపెనీ ఏదైనా ఒక పార్ట్నర్షిప్ డీల్ ఏదైనా సైన్ చేసి దాన్ని బట్టి వీళ్ళకి ఏదైనా కొత్త విషయాలు వీళ్ళు చేయాల్సి వస్తుంది, అది కూడా ఉంది. వీళ్ళ రెండో స్థానంలో ఉన్న మంగళుడు వీళ్ళకి ఆ స్థానానికి భాగ్యేశ్వరుడు.
ఆయనేమో వీళ్ళకి 5వ స్థానాన్ని అక్కడి నుంచి చూసుకున్నప్పుడు 10వ స్థానం మీనరాశికి అవుతుంది, ఉద్యోగ స్థానానికి 5వ స్థానం అవుతుంది. సో వీళ్ళకి ఏదైనా ఒక ట్రావెల్ ఓరియంటెడ్ విషయాలు కూడా రావచ్చు. అన్ఎక్స్పెక్టెడ్ లాభాలు కూడా వీళ్ళకి ఈ టైంలో వచ్చే అవకాశం బాగానే.
పెళ్లి కోసం చూస్తున్న వాళ్ళకి ఇప్పుడు పెళ్లి కుదిరిన టైంగా అవకాశం ఉందా?
అవకాశం చాలా బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు మనకి శుక్రుడు గురువు కలిసిపోతున్నారు. సో ఈ టైం అది మ్యూచువల్ కేంద్రంలో ఉన్నారు కాబట్టి ఈ టైంలో ఈ విషయాలు వీళ్ళకి జరిగే అవకాశం చాలా. కాకపోతే ఏంటంటే మనకి గురువు వీళ్ళకి 5వ స్థానానికి వచ్చిన తర్వాత వీళ్ళు చూస్తే బాగుండదు. కుదిరే అవకాశాలు ఈ టైంలో చేసేదేమో మనకి అక్టోబర్ తర్వాత వీళ్ళు పెళ్ళి చేసుకునే అవకాశాలు అక్టోబర్ 18 తర్వాత డిసెంబర్ 6 వరకు ఉన్న టైంలో అది చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే గురువు ఒక దృష్టి వీళ్ళ రాశికే వస్తుంది, మీన రాశికే వస్తుంది. అప్పటి వరకు వీళ్ళకి ఇది కుదిరే అవకాశం, పెళ్ళి అయ్యే అవకాశం ఆ టైంలో.
పుత్ర ప్రాప్తి ఎలాగుందండి మీన రాశి వారికి?
మీన రాశి వాళ్ళకి పుత్ర ప్రాప్తి అనేది వీళ్ళకి 5వ స్థానాధిపతి చంద్రుడే. ఆ స్థానంలో బుధుడు ఉన్నాడు, వక్రంగా ఉన్నాడు, స్ట్రైట్గా ఉన్నాడు, ఇవన్నీ విషయాలు ఉన్నాయి. గురువు దృష్టి లేదు అక్కడ. దృష్టి తర్వాత గురువు అక్కడికి వచ్చేటప్పుడు అక్టోబర్ 18 తర్వాత మనకి డిసెంబర్ 6 వరకు ఉన్న టైంలో వీళ్ళకి ఆ ప్రాప్తం వీళ్ళకి వస్తుంది. ఎలాగ ఇప్పుడు మనకి ఇలా 8వ స్థానాన్ని గురువు శుక్రుడు ఒక ఏరియాని గురువు చూసుకున్నారు, శుక్రుడేమో ఆయనతో పాటు కలిసి ఉన్నారు కాబట్టి ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అని పాజిటివ్గా వచ్చే అవకాశం ఈ టైంలో ఉంది. Positive results, fertility results positive అన్ని విషయాలకు జరిగే అవకాశం.
ఇప్పుడు ఆఖరిగా మెయిన్ క్వశ్చన్ అండి, హౌస్ వైఫ్కి ఎలా ఉంటుంది, మా ఆర్కిటెక్ట్ ఎలా ఉంటుంది చెప్పండి.
హౌస్ వైఫ్ ఎట్లా ఉంటుందంటే నేను చెప్పాను కదా, గురువు శుక్రుడు కలిసి ఒక స్థానం, అదేలాగా వీళ్ళ 7వ స్థానంలో మంగళుడు ఉన్నారు, కుటుంబ స్థానాధిపతి 9వ స్థానాధిపతి ఆయన ఏమో శనీశ్వరుడిని అగ్రపక్షంలో చూసుకున్నారు కాబట్టి కొద్దిగా యాక్షన్ పార్ట్గానే ఉంటుంది.
ఇక్కడ యాక్షన్ పాయింట్.
ఇక్కడ యాక్షన్ పార్ట్గానే ఉంటుంది. కొద్దిగా రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. ఎందుకంటే గురువు శుక్రుడు కలిసేటప్పుడు కొన్ని విషయాలు సెపరేట్ అవ్వడం, మళ్ళీ కలవడం, ఇటువంటి విషయాలు రెండు జరుగుతుంది. అదేలాగా శనీశ్వరుడు మంగళుడు చూస్తుంటే ఒక కొత్త విషయం ఒకటి వస్తుంది. ఒకళ్ళు ఏదైనా చెప్తే కొద్దిగా శాంతంగా విని తర్వాత రియాక్ట్ అవ్వడం అనేది ఒక కన్స్ట్రక్టివ్ డెవలప్మెంట్కి ఛాన్స్ ఇస్తుంది. లేకపోతే ఏంటంటే ఇద్దరు అరుస్తూ కూర్చుంటారు, ఏ విషయం అనేది జరగదు. సో ఆ అండర్స్టాండింగ్ మాత్రం తెచ్చుకుంటే చాలు, విషయాలు బాగుంటుంది. జనరల్గా వాళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే మహాలక్ష్మి గుడికి మహాలక్ష్మి గుడికి శుక్రవారం మరియు గురువారం 2 రోజులు ఏం రావాలి, అక్కడ ఏదైనా అన్నదానం చేసుకుంటారు. ఈ విషయాల్లో ఏదైనా మేజర్ ప్రాబ్లమ్స్ ఉంటే తగ్గిస్తుంది. ఈ విషయం మాత్రం ఈ సుబ్రహ్మణ్యంతో పాటు ఇది కూడా చేస్తుంటే వీళ్ళకి బాగుంది.
వీళ్ళందరూ వీళ్ళు ఇప్పుడు ఏం పరిహారం చేయాలి, ఏం గుడికి వెళ్ళి చెప్పండి.
వీళ్ళకి ఏంటంటే పెద్ద ఒక ప్రాబ్లం అని చెప్పేది, వీళ్ళకి అబ్స్ట్రక్షన్ అని చెప్పేది ఈ మంగళుడు శనీశ్వరుడు ఇద్దరు చూసుకోవడం. ఇదేంటంటే ప్రొడక్టివ్గాను ఉంటుంది, డిస్ట్రక్టివ్గాను ఉంటుంది. ఒక కొత్త విషయం ఏమో దాని నుంచి బయటకు వస్తుంది. సో ఈ ఇద్దరిని కలిపి ఉన్న ఒక దైవం అనేది సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య భుజంగం చదవడం కానీ సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి రావాలి రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే వీళ్ళకి ఉండే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యి అది ఒక కన్స్ట్రక్టివ్గా అది రిజల్ట్ బాగా వీళ్ళకి బాగా వస్తుంది.
ఏదైనా స్పెషల్ ప్లేస్ అన్నదా?
సుబ్రహ్మణ్య స్వామి ఏ గుడిలోనైనా సుబ్రహ్మణ్య స్వామి అనే ఒక దైవాన్ని వీళ్ళ అనుగ్రహిస్తే చాలు. ఆయన్ని చూసుకొని వస్తే ఆయన అనుగ్రహం ఉంటే వీళ్ళకి చాలు. అది మాత్రం వీళ్ళు చూస్తూ రెగ్యులర్గా చూస్తూ వస్తే వీళ్ళకి కనిపిస్తుంది. కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ చాలా బాగుంటుంది. ఈ మంత్ ఏమో ఫుల్ యాక్షన్ ప్యాక్గా ఉంటుంది. ధన్యవాదాలు.
చాలా మంచిదండి. మీన రాశి వారికి బాగా చెప్పారు. ఏ గుడికి వెళ్ళడం, ఏ పరిహారం చేయడం అన్ని చెప్పారు. మంచిదండి.
ధన్యవాదాలు.
రండి.